సీఎం రేవంత్కు సబితా ఇంద్రారెడ్డి కుమారుడు KARTHIK REDDY సవాల్ విసిరారు. తనకు 3 ఫామ్ హౌస్లు ఎక్కడున్నాయో సీఎం చూపించాలని అడిగారు. ఫామ్ హౌస్లు చూపించి కూలగొట్టాలని అన్నారు. తాను కట్టుకుంటున్న ఇల్లు తప్ప తనకు వేరే ఫామ్ హౌస్లు లేవన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నామని తమపై సీఎం నిందలు వేస్తున్నారని చెప్పారు. సీఎం బెదిరింపులకు భయపడేది లేదన్నారు. రేవంత్ సోదరుడు ఇల్లు ఎఫ్టీఎల్లో ఉన్నా ఎందుకు కూల్చడం లేదని ప్రశ్నించారు.
మొన్న మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మేడ్చల్కి వచ్చిండు. ఆయన పరిస్థితి చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తున్నదంటే ఒకటే తెలుస్తుంది ముఖ్యమంత్రి గారికి, కొత్తగా నేర్చిర్రు ఇప్పుడు సబితమ్మ నీ ముగ్గురు కొడుకులకి 3 ఫామ్ హౌస్లున్నాయి, దాని సంగతి ఏందని అడుగుతున్నాడు. పొద్దుగాల మా అమ్మ లేచి నాకు అడుగుతున్నది, అరే 3 ఫామ్ హౌస్లు ఎడగట్టినవరా అని నాకు అడుగుతున్నది. నేను చెప్పినా మా అమ్మ నాకు తెలియదు, బహుశా ముఖ్యమంత్రి గారు నా కోసం 3 ఫామ్ హౌస్లు ఏడ కట్టి గిఫ్ట్ నీకు తయారు పెట్టిండేమో అనుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు నాకున్న ఒకటే ఒక్క కొత్తిల్లు, అది మినహాయించి 3 గెస్ట్ హౌస్లు 3 ఫామ్ హౌస్లు ఏడున్నాయో మీరే గుర్తించుకోండి, దాన్ని మీరే కూలగొట్టండి అంట. మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు, దాన్ని కొట్టాడంట. మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఇల్లు ఉన్నది, మార్కింగ్ చేసిర్రు ఆయన ఇంటికి. మొన్న చెప్తున్నారు జవహర్ నగర్లో అందరికీ 150 గజాలు ఇచ్చి మంచిగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని. మీ మంత్రి గారిని తీసుకుపోయి ఆ జవహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టియని.